అందరికీ నమస్కారం. Very good afternoon. ఈరోజు మనం బ్లూ మీడియా, మన వైఎస్ భారతక్క గారి పేపర్ గురించి మనం ఈరోజు ప్రెస్ మీటు. ఈరోజు సాక్షి పేపర్లో ల్యాండ్ టైటిలింగ్ చట్టం అద్భుతం అంటూ ఈటీవీలో స్టోరీ. ఏంది? ల్యాండ్ టైటిలింగ్ చట్టం అద్భుతం అంటూ ఈటీవీలో స్టోరీ. ఈరోజు సాక్షి పేపర్ హెడ్లైన్ న్యూస్ అది. ఈటీవీ ల్యాండ్ టైటిలింగ్ గురించి, యాక్ట్ గురించి అద్భుతం అని జగన్మోహన్ రెడ్డికి కితాబ్ ఇచ్చిన ఈటీవీ అని చెప్పి ఈరోజు సాక్షి పేపర్లో ఫ్రంట్ పేజ్ న్యూస్ వేస్తున్నారు. టాప్. ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు yellow media, yellow media, yellow media అని పదే పదే మీరు చెప్తుంటారు. ఆ ఎల్లో మీడియా మీరు ఏ ఈటీవీ, ఈనాడు పేపర్ని మీరు ఎల్లో మీడియా అంటారో వైఎస్ భారతక్క గారు, ఈరోజు మీ పేపర్లో మీ జగన్మోహన్ రెడ్డి కోసం ఈటీవీ కోట్ చేశారు, వాళ్ళ ఫోటో వేశారు, రామోజీరావు ఫోటో వేశారు, చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేశారు. అంటే ఈరోజు మీ పేపర్లో ఈటీవీ పేరు రాసి ఈ రామోజీరావు ఫోటో వేస్తే అంటే అది కరెక్టేనా అని మీరు ప్రజలకు చెప్తున్నారా? అంటే ఈటీవీకి, ఈనాడుకి, మిగతా ఆంధ్రజ్యోతికి, ఈ పేపర్లందరికీ దీనికి విలువలు ఉన్నాయి, మంచి పేపర్లు, నిజాలు రాస్తున్నారు అని మీరు జనాలను నమ్మించేదానికి ప్రయత్నిస్తున్నారా? ఈ స్టోరీ అసలు ఈటీవీలో ఏం రాశారు అని అసలు మీరు చూసారా అని నేను అడుగుతున్నా. మీరు చూసారా ఈటీవీ స్టోరీని? అసలు మీరు చూసారా? ప్రతిధ్వనిలో వచ్చిన ప్రోగ్రాం మీరు చూసారా అని మేము అడుగుతున్నాం. చూడలేదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈరోజు ఈటీవీ మంచిగా ఉందంటే, ఈటీవీ ఇది అద్భుతం అంటే జనాలు నమ్ముతారని చెప్పి, జనాలు దాన్ని నమ్ముతారు, జనాలకు విశ్వాసం ఉంది, జనాలకి నమ్మకం ఉంది అని మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ జగన్మోహన్ రెడ్డి బేష్ అని చెప్పి ఈరోజు ఈటీవీ, ఈనాడును కూడా వాడుకునే పరిస్థితికి ఈరోజు సాక్షి పేపరు, సాక్షి యజమాన్యం వైఎస్ భారతమ్మ గారు ఇంత దిగజారారంటే నిజంగా బాధాకరం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఏమండా, ఏమయ్యా, లింక్ పనిచేయటం లేదా?
ప్రతిధ్వనిలో ఈటీవీలో వేసిన స్టోరీ లింక్ పనిచేయటం లేదా? ఎవరు చెప్పారని అడుగుతున్నా. ఎవరు చెప్పారు మీకు పనిచేయటం లేదని?
యజమానులకు భద్రత కల్పించే టైటిల్ గ్యారంటీ చట్టం భవిష్యత్తులో రాబోతోంది.
ఇదిగో
ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఇది అమల్లోకి వచ్చింది కూడా.
ఇదిగో లింకు ఇప్పుడే ఓపెన్ చేశా.
అది పట్టాదారు పాసు పుస్తకంలో గానీ లేదా ఆన్లైన్ రికార్డులో గానీ నమోదై ఉంటుంది. ప్రస్తుత విధానంలో ఒక్కోసారి భూమి ఉన్నా సరైన పాసు పుస్తకాలు లేక లేదా ఇతర హక్కు పత్రాలు లేక రికార్డులో సరైన కానని యజమానులు ఇబ్బందులు
ఇదిగో లింక్ ఓపెన్ చేశా, ప్లే చేస్తున్నా. వైఎస్ భారతి గారు సాక్షి ఓనర్.
భూమి హక్కుదారులు తమ వివరాలను చేయించుకోవాల్సి ఉంటుంది.
ఇనమ్మా, పేపర్లో రాసే ముందర ఒకసారి చూసుకోండమ్మా, లింకులు ఓపెన్ చేయండి తల్లి.
టైటిల్ చట్టంలో
ఊరికే ఏది చూడకుండా ఈటీవీ భయపడిపోయింది, ఈటీవీ పారిపోయింది, ఈటీవీ భయం వేస్తుంది.
కల్పిస్తుంది. టైటిల్ గ్యారంటీ చట్టాల గురించి చెందిన ప్రముఖ భూ చట్టాల నిపుణులు ఎం సునీల్ కుమార్ నుంచి తెలుసుకుందాం.
ఎందుకు భయపడతారమ్మా వాస్తవాలు చెప్పేటప్పుడు? ఓకే, ఇదేంది ఇది? ప్రతిధ్వనిలో ఒక ఇంటర్వ్యూ. ఎవరితో? సునీల్ కుమార్. ఎవరి సునీల్ కుమార్? తెలంగాణలో లాయర్, తెలంగాణ లాయర్, తన ఆంధ్రావాడు కూడా కాదు. సరే, ధరణి పోర్టల్లో తెలంగాణ గవర్నమెంట్లో అప్పుడు అతను ఇన్వాల్వ్ అయి ఉండాడని మాకు సమాచారం, అది వాస్తవం కూడా. ఈరోజు ఇదే సునీల్ కుమార్ ఈరోజు ఏపీ గవర్నమెంట్ సలహాదారుడు, అవునా కాదా? ఏం మీ తొక్కల పేపర్, మీ తొక్కల సాక్షి పేపర్లు వెయ్యండి అయ్యా. సునీల్ కుమార్ మా అడ్వైజర్ అని ఎందుకు వేయలేదు? అది మర్చిపోయారే. ఎలా మర్చిపోయారు? సునీల్ కుమార్ సలహాదారుడు అనే విషయం మీ పేపర్లో ఎందుకు వేయలేదు? మీరు అంటారు కదమ్మా, సాక్షి పేపర్ మొన్న ఒక ఇంటర్వ్యూలో చూసా వైఎస్ భారతి గారిది, మేము చాలా కరెక్ట్గా వేస్తామండి, చాలా నిబద్ధత గల పేపర్ అని. ఇదేనా? వన్ సైడెడ్ న్యూస్ వేస్తారా మీరు? వన్ సైడెడ్ న్యూస్ వేస్తారా? సరే, అసలు ఆ ప్రోగ్రాం ఏంటి? ఆ ప్రోగ్రాము ఒక ఇంటర్వ్యూ. ఇదిగో ఈటీవీ నుంచి ఈటీవీ యాంకరు ఈ సునీల్ కుమార్ గారిని ఒక ఇంటర్వ్యూ చేస్తూ ఉంది. ఆయనకి తెలిసింది, ఆయనకి ఏమేమి అనుమానాలు ఉన్నాయో ఈ సునీల్ కుమార్ గారు ఇంటర్వ్యూలో చెప్పారు. అది జరిగింది. అంటే ఒక ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూలో సునీల్ కుమార్ ఏది చెప్పారో వాస్తవం అనుకుంటే, సునీల్ కుమార్ చెప్పింది అతని పర్సనల్ వ్యూ, ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. మేమందరం కూడా మా ఇంటర్వ్యూలో మేము పర్సనల్ వ్యూస్ ఇస్తాము, అంతేగాని అది ఈటీవీ వచ్చేసి అద్భుతం అని చెప్పిందా? దాంట్లో అద్భుతం అని చెప్పారా? మీకు ఇంటర్వ్యూకి అద్భుతానికి తేడా తెలీదా? రే ఒక్కొక్కరికి దానికే ఒక్కొక్కరికి లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు ప్రజల సొమ్ముతో. మీరు ఏం రాస్తున్నారో కూడా మీకు తెలియదు. ఆ కొమ్మినేని ఒక ఆయన ఉన్నాడు ఆడ, ఆయన ఏమన్నా అడ్వైస్ తీసుకొని మీరు రాస్తున్నారేమో. ఇది పచ్చి అబద్ధం అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అసలు విషయంకి వస్తాం. ఈ ఇంటర్వ్యూ 9 నిమిషాలు, నేను కొన్ని బిట్లే ప్లే చేశా. ఆ లింక్ కూడా ఉంది. ఆ లింక్ని పోయి మీరు ఈరోజు గూగుల్ చేస్తే ఆ లింక్ వస్తుంది. దయచేసి సాక్షి వాళ్ళకి చెప్తున్నా, వెళ్ళే లింక్ ఓపెన్ చెయ్యండి, చూడండి, దాంట్లో ఏముందో కనుక్కోండి. మీకేమైనా అనుమానం ఉందా? ఉంటే ఈటీవీ వాళ్ళకి ఫోన్ చేయండి అబ్బా. పాప మీకు రామోజీరావు అంటే భలే ప్రేమ ఉన్నట్టుందా మీకా? రామోజీరావు అంటే భలే ప్రేమ. ఊ అంటే రామోజీరావు ఫోటో వేస్తారు, ఊ అంటే చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేస్తారు. ఏమైనా దానికి ఈ న్యూస్కి వీళ్ళిద్దరు ఫోటోలకి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా సంబంధం ఉందా? ఈనాడు పేపర్లో భారతక్క ఫోటోలు వేస్తున్నారా? మీరు రాసిన దాంట్లో మిమ్మల్ని కోట్ చేస్తే ఏమైనా అర్థం ఉందా అని మేము అడుగుతున్నాం. అదే కాకుండా AP government land tilling act కాదది, YS Jaganmohan Reddy land tilling act. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏపీ గవర్నమెంట్ ఈ బిల్లు ఇంట్రడ్యూస్ చేసింది. ఏది? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎప్పుడు పెట్టింది? 2019 జూలైలో పెట్టింది. 2019 సంవత్సరం జూలైలో పెట్టింది ల్యాండ్ టిల్లింగ్ యాక్ట్. సరేనా? నీతి ఆయోగ్ మార్గదర్శకాలు ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఈ యాక్ట్ రూపొందొచ్చొచ్చు అని నీతి ఆయోగ్ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ వాళ్ళు ఎప్పుడు మార్గదర్శకాలు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? నవంబర్ 2019లో. అంటే మీరు జూలైలో చేస్తే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. మీరు బిల్లు ఏపీ అసెంబ్లీలో బిల్లు పెట్టింది తర్వాత 4 నెలల తర్వాత, 4 months నీకు సెంట్రల్ గవర్నమెంట్ నీతి ఆయోగ్ దీనికి మార్గదర్శకాలు చెప్పింది. ఈ విధంగా చేస్తే ఈ విధంగా రూపొందించవచ్చు అని ఒక బ్రాడ్ అవుట్లైన్ ఇచ్చింది. స్పెసిఫిక్గా గుడిలా బ్రాడ్గా ఇచ్చింది. ఈరోజు మేము అడుగుతున్నాం, బీజేపీకి సంబంధము, ఇది మోడీ గారు తెచ్చిన బిల్లు, మోడీకే సంబంధం అని మీరు అంటున్నారు కదా. మరి మోడీ గారు తీసుకొని నీతి ఆయోగ్ ఇచ్చిన 4 నెలల ముందర ఈ బిల్లుని, ఈ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టిల్లింగ్ యాక్ట్ని ఎవరు రాశారు? దీని రూల్స్ ఎవరు రాశారు? ఎవరు ఫ్రేమ్ చేశారు? ఈ విధంగా చేస్తే బాగుంటుందని ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని ఈ యాక్ట్ ఏమన్నా రాశాడా? లేకపోతే మేధావులు ఎవరన్నా తీసుకొని వచ్చి రాయించారా? ఆ మేధావులు ఎవరు?
మీరు సిగ్గు లేకుండా ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఈరోజు మీరు 3 సార్లు ఆ బిల్లుని పంపిస్తే తిప్పి పంపించారు. సిగ్గు లేదా అని మేము అడుగుతున్నా. ఒక బిల్లుని 3 సార్లు వెనక్కి వచ్చిందంటే మీరు తలదించుకోవాల సిగ్గుతో. ఎందుకు పంపించారు? వెనక్కి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది మీరు మాకు చెప్పరు. కానీ మా సాక్షి పేపర్లో రేపు పొద్దున్నే ఈ 3 సార్లు ఎందుకు వచ్చిందో కారణాలు సాక్షి పేపర్లో వేసి, అప్పుడు మీరు కావాలంటే మా రామోజీరావు గారిని, మా చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసుకోండి. ఎందుకు వెనక్కి వచ్చింది? సెంట్రల్ గవర్నమెంట్ ఏం మార్పులు అడిగింది? సెంట్రల్ గవర్నమెంట్ ఏమేమి తీసేసి మనింది ఆ బిల్లులో? ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, 3 సార్లు ఆ బిల్లు వెనక్కి పంపించారంటే ఆ బిల్లులో విపరీతమైన తప్పులు ఉన్నాయి కాబట్టి ప్రజలకి వ్యతిరేకంగా, రైతులకి వ్యతిరేకంగా, ఇళ్ళు ఓనర్లు, ఫ్లాట్ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టం వ్యతిరేకంగా ఉంది కాబట్టి, చట్ట విరుద్ధంగా ఉంది కాబట్టి, ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి మోడీ గారు ఆ బిల్లు వెనక్కి పంపించారు. కానీ ఒక రూల్ ఉంది, 3 సార్లు ఒక బిల్లు వచ్చిన తర్వాత నాలుగోసారి వెనక్కి పంపించేదానికి కాన్స్టిట్యూషన్ ఒప్పుకోదు. 3 సార్లే బిల్లు పంపించగలుగుతాం, నాలుగోసారి ఆమోదించాల్సిందే. కాబట్టి ఇష్టం లేకపోయినా, కష్టంగా ఉన్నా కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ఆమోదించి పంపించింది. వాస్తవమా కాదా? వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు సాక్షి పేపర్ రాసిన పచ్చి అబద్ధాలు, ఒక ఇంటర్వ్యూని తీసుకొని వచ్చి అది ఏదో ఈటీవీ న్యూస్ రామోజీరావు గారు దీనికి ఆమోదం చేసినట్టు మీరు చూపించారంటే ఇది ఎంత బాధాకరం అని కూడా నేను మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అన్నదాత కార్యక్రమంలో జరిగిన ఈటీవీ ఇంటర్వ్యూది, అన్నదాత కార్యక్రమంలో జరిగిన ఈటీవీలో ఇంటర్వ్యూ, ఈ ఇంటర్వ్యూని వక్రించిన సాక్షి పేపరు ఈటీవీ యజమాన్యానికి, ఈనాడు యజమాన్యానికి, రామోజీరావు గారికి, ప్రజల్ని మోసం చేసిన సాక్షి పేపరు క్షమాపణ చెప్పాలి. వైఎస్ భారతి గారు అంటుంటారు, మా పేపర్లో వాస్తవాలు నిజాలే ఉంటాయి. ఉండవు తల్లి, క్షమాపణ చెప్పు, ముందరకొచ్చి క్షమాపణ చెప్పమని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు రాసే అబద్ధాలు, మీరు రాసే కుతంత్రాలు, మీలో ఉండే ఆ ఫ్రస్ట్రేషన్తో మీరు ఆ సాక్షి పేపర్లో మీరు రాసే వార్తలు, చంద్రబాబు నాయుడు హంతకుడు, చంద్రబాబు నాయుడు హంతకుడు, ఎవరో ఒక రాయేశారంట చంద్రబాబు నాయుడు హంతకుడు, మీ బాబాయిని చంపితే చంద్రబాబు నాయుడు హంతకుడు, మీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చంద్రబాబు నాయుడు కుట్ర, మీ అక్క మీ చెల్లెళ్ళు మీరు కొట్టుకుంటే చంద్రబాబు నాయుడు చేశాడు, చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు. అసలు మీ మొగుడు పెళ్ళాలు మాట్లాడుకునేటప్పుడు చంద్రబాబు తప్పితే ఇంకేమైనా మాట్లాడుకుంటారా, ఇంకేమైనా మాట్లాడుకుంటారా అని అడుగుతున్నా. చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు. పయ్యావుల కేశవ్ ఇంకొక ఆర్టికల్ రాశారు. ఏంది? ల్యాండ్ టైటిలింగ్ బిల్లు ఆశయాలు గొప్పవి. తప్పే ఉంది, కరెక్టే కదా. ఆశయం గొప్పదే, దాన్ని నాశనం చేసింది మీరు కదా. ఈ యాక్ట్ పర్వాలేదు, ఈ యాక్ట్ మంచిదే. ఈరోజు పయ్యావుల కేశవ్ చెప్పింది 100% కరెక్ట్. తెలుగుదేశం పార్టీ కూడా అదే చెప్తుంది. ఏమని చెప్తుంది? ల్యాండ్ టైటిలింగ్ బిల్లు ఆశయాలు గొప్పవి. నేను అడుగుతున్నాను, 2019లో ఇది ఎప్పుడు జరిగింది? జూలైలో. ఈ పయ్యావుల కేశవ్ మాట్లాడింది 2019 జూలైలో. ఆ రోజు మీరు రాసిన యాక్టు 3 సార్లు మార్చారు, 3 సార్లు మార్చారు. క్వశ్చన్ పేపర్ 3 సార్లు మార్చారు. ఆన్సర్ షీటు 3 సార్లు క్వశ్చన్లు మార్చి 3 సార్లు ఆన్సర్ మార్చి ఈరోజు పయ్యావుల కేశవ్ చెప్పాడంటే ఏమైనా అర్థం ఉందా? ఈ రోజుకి మేము చెప్తున్నాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వస్తే కరెక్ట్గా చేస్తే మంచిదే. దాంట్లో సవరణలు ఉన్నాయి కాబట్టి, దాంట్లో మార్పులు చేయాలి కాబట్టి ఏ రాష్ట్రం కూడా దీన్ని తాకలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 10వ క్లాస్ ఎగ్జాము ఏందా? 10వ క్లాస్ ఎగ్జాము సెప్టెంబర్లో ఎగ్జాము అంటే నీతి ఆయోగ్ పరీక్ష పెట్టింది సెప్టెంబర్లో. నువ్వు జూలైలో నువ్వు ఎగ్జామ్ రాసేసి నేను పాస్ అయిపోయా, నేను పాస్ అయిపోయా అంటే ఎలా పాస్ అయినట్టు? ఎలా పాస్ అయినట్టు? అసలు పరీక్ష జరిగింది, ఆన్సర్ షీట్ రిలీజ్ పరీక్ష జరిగింది నవంబర్లో, వాళ్ళు ఆన్సర్లు ఇచ్చింది నవంబర్లో. నువ్వు జూలైలో ఎట్ట నీకు తెలిసింది క్వశ్చన్ పేపర్ ఎట్టుందో, ఆన్సర్ షీట్లు ఎట్టొచ్చినాయి నీకు? ఇదే పిచ్చితనం అని కూడా మేము మనవి చేస్తున్నాం. ఈరోజు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. పయ్యావుల కేశవ్ చెప్పింది ముమ్మాటికి నిజం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆశయాలు చాలా గొప్పవని చెప్పాడు. ఆ రోజుకి ఈ రోజుకి ఎన్ని సవరణలు జరిగినాయో చూడండి.
ఏమయ్యా, 2019 బిల్ సెక్షన్ 15 జడ్జి గారితో ట్రిబ్యునల్ ఏర్పాటు. ఏది? సెక్షన్ 15 జడ్జి గారితో ట్రిబ్యునల్ ఏర్పాటు. 2022 2023లో గోవిందా గోవిందా ఎత్తేసారు. ప్రత్యేక హైకోర్టు బెంచ్ ఏర్పాటు 2023 వచ్చే లోపల దాని సంగతే లేదు. అటువంటి మార్పులు ఇంకా నేను చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. 6, 8, 9 పాయింట్లు మాకే దొరికినాయి. ఈరోజు మేము అడుగుతున్నా, ఈ చట్టం మీరు తీసుకొని వచ్చినప్పుడు ఎవరినైనా అపోజిషన్ కానీ, మేధావుల్ని కానీ, మిగతా పార్టీ వాళ్ళని కానీ పిలిచి ఏమైనా డిస్కషన్ పెట్టారా? రైతులతో ఏమన్నా మాట్లాడారా? ఈ కన్స్ట్రక్షన్ చేసి ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళతో ఏమన్నా మాట్లాడారా? వాళ్ళు ఏమన్నా సలహాలు అడిగారా? ఏ విధంగా ఈ పెడితే మీకేమన్నా ఇబ్బందులు వస్తాయని ఏమన్నా అడిగారా? పివి రమేష్ ఒక ఐఏఎస్ ఆఫీసర్, పివి రమేష్ అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ 25 ఏళ్ళు ఏపీ ప్రభుత్వంలో పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్ ఈరోజు ట్వీట్ కొట్టాడు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నేను అన్యాయం అయ్యాను, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నాకు రావాల్సిన స్థిరాస్తి, నా తల్లి తండ్రి దగ్గర నుంచి రావాల్సిన స్థిరాస్తి ఇరుక్కోపోయింది, నేనే బాధ్యుణ్ణి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఈరోజు ట్వీట్ చేశాడంటే ఈరోజు ఎంత భయంకరమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాకుండా ఆలోచించండి అని కూడా మనవి చేస్తున్నా. దయచేసి దీని మీద అందరు నోర్లిప్పాలి. ఈరోజు సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారు, దీని మీద సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారు, మాకు కూడా నోటీసులు ఇవ్వచ్చు రేపు. కానీ ఒక అన్యాయం జరుగుతుంటే, ఒక అబద్ధాన్ని నిజం చేయాలని ఈరోజు వైసీపీ ప్రభుత్వం ట్రై చేస్తూ ఉంటే దాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత, న్యాయం, ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మంది ఉంది అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకో సింపుల్ పాయింట్ చెప్తున్నా వినండి. ఈరోజు నా ల్యాండ్ నుండి, ఈరోజు ఇడుపులపాయ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ, జగన్మోహన్ రెడ్డికి 30-40 ఎకరాలు ఉన్నట్టు ఆయన ఎఫిడవిట్లో చూపించుకున్నాడు. నేను ఒక కాగితం తీసుకోపోయి ఈ కాగితంని నేను పోయి అప్పీల్ చేస్తా, ఏమని, దీంట్లో నాకు ఉంది అని. నేను చెప్పంగానే దాంట్లో ఇమీడియట్గా రెడ్ డాట్ వేసి దాన్ని పక్కన పెడతారు. 3 నెలలు టైం ఇస్తారు, నువ్వు అప్పీల్ చేయాలా. 2 ఏళ్లలో నువ్వు అప్పీల్ చేయకపోతే నీకు ఇంకా ఆ భూమి మీద హక్కు లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నీకు అసలు తెలీదు నేను పెట్టినట్టు. జగన్మోహన్ రెడ్డికి నేను ఆయన భూముల మీద నేను ఒక కంప్లైంట్ వేశాను, అది నా భూమి అని జగన్మోహన్ రెడ్డి తెలియకపోతే, ఒక్కసారి ఆలోచించి తెలియకపోతే 2 ఏళ్ల తర్వాత ఆ భూమి నాదైపోతుంది, ఇడుపులపాయ నాదైపోతుంది.
నేను పోయి ఇడుపులపాయ నాదని నేను వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు. ఏం చట్టం అండి ఇది? మార్పులు చేయరా? మాకు తెలియకుండా ఎవరో ఒకరు కంప్లైంట్ ఇస్తే పక్కన పెట్టేస్తారా? ఇవన్నీ ఉన్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తప్పులు ఉన్నాయి, అవన్నీ కూడా మనం సవరించాల్సిన అవసరం ఉంది. సో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే బాబు గారు దీని మీద ఒక డిసిషన్ తీసుకుంటారు. దాన్ని మంచి ఏ విధంగా తీసుకురావాలనేది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తాం. నమస్కారం, thank you.